వైసీపీలో అంతర్గతంగా ఒక లొల్లి నడుస్తోంది. ఒక అయోమయం పరిస్థితిలో ఉన్నారు అధికారంలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే. కొంతమంది రోడ్డు ఎక్కుతున్నారు, నిరసనలు చేస్తున్నారు. తాజాగా అయితే గుమ్మనూరు జయరాం అనుచరులు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీనే చించేసిన పరిస్థితి అక్కడ. అలాగే రామచంద్రపురంలో కూడా చెల్లుబోయిన వేణు కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం ఆయన సీటు మార్పుకు సంబంధించి. కొంతమంది బయటపడుతున్నారు, కొంతమంది అంతర్గతంగానే లోపలే మదన పడుతున్నారు. ఇది ఎంతవరకు వెళ్తుంది? జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తగ్గేది లేదు, ఏం జరిగినా అనే సంకేతాలే వినిపిస్తున్నాయి తప్ప ఈ మార్పులు చేర్పులు విషయంలో బుజ్జగించే ప్రయత్నాలు అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఇది మంచికేనా? రేపొద్దున కావాలనే ఇబ్బందులు తెచ్చి పెట్టుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, బయటపడుతున్నారు, బయటకు వస్తున్నారు, ఏకంగా సీఎం జగన్ ఫ్లెక్సీలు చించే వరకు వచ్చింది. అంటే చాలా నియోజకవర్గాల్లో చీలికలు వచ్చేస్తున్నాయి ఈ నిర్ణయాలు. రేపొద్దున్న దీనివల్ల ఇబ్బంది ఏముంటుందా ఇలా ముందుకెళ్ళిపోతే? ఇంకా
ఇక్కడ మీరు హెడ్డింగ్ చూశారు వార్త, అసలు విషయం చూస్తే కంప్లీట్ తేడా ఉంది. సీఎం జగన్ ఫ్లెక్సీలు చించింది జగన్ మీద కోపంతో కాదు. అక్కడ ఆ గుమ్మనూరు జయరాం వాళ్ళ కొడుకు వీళ్ళందరూ కలిసి ఒక కార్యక్రమం పెట్టారు.
అవును
అక్కడే వీళ్ళ ప్రత్యే అంటే వీళ్ళ పార్టీలోనే ఉన్నటువంటి ఇంకొక స్థానిక సంస్థ నాయకుడు ఫ్లెక్సీలు పెట్టాడు. అతను పెట్టడం ఇష్టం లేక అతను పెట్టిన ఫ్లెక్సీలు చించేశారు. అంతే తప్పించి అది జగన్ మీద కోపంతో జగన్ తనకి టిక్కెట్లు ఇవ్వట్లేదని చించేయలేదు.
కాబట్టి లింక్ ఏంటంటే ముందు రోజు
హెడ్డింగ్కేమో అది పెట్టారు, వార్తలో ఇది రాశారు. జగన్ మీద కోపంతో వాళ్ళు రోడ్డు ఎక్కితే అది ఒక ఆస్పెక్ట్ ఉండొచ్చు, అది కూడా తప్పేం లేదు. కానీ ఈ ఇష్యూలో అది గుమ్మనూరు జయరాం. అట్లాగే చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ జగన్నే మళ్ళా తనకు సంబంధించి లోకల్గా ఉన్నటువంటి బోసుని గురించి మాట్లాడాడు.
బోస్ని అవును అదే
అంతే తప్పించి లోకల్గా ఆ ఫీలింగ్స్ మరి ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేసుకోకపోతే ఇంకెప్పుడు ఎక్స్ప్రెస్ చేసుకుంటారు? ఆయన కాళ్ళు కడుక్కుని నెత్తి నీళ్ళు పోసుకుని నన్ను అడుగుంటారు.
అంటే ఎవరో కూడా జగన్ నేరుగానే సాహసం అయితే ఎప్పట్లో చేయరు, కానీ మనసులో ఉంటది కదా అంటున్నాను.
అది చేస్తే అది చేస్తే తిరుగుబాటు అవుతుంది మనసులో ఎవరికైనా.
ఖచ్చితంగా.
ఇప్పుడు అందరికీ చంద్రబాబు అంటే ప్రేమ ఉంటుంది అంటే వాళ్ళ పార్టీలో వాళ్ళందరికీ, లేకపోతే లోకేష్ అంటే ప్రేమ ఉంటుందా, లేకపోతే పవన్ కళ్యాణ్ అంతా దేవుడు అనుకుంటారా? బయటికి అన్నీ మాట్లాడతారు, లోపల ఎవరికాడికి ఉండేది ఏందిరా ఇది అనే లెక్కలు ఉంటుంటాయి. కాబట్టి అసంతృప్తి సహజంగా ఉంటుంది. అసలు మార్చేటప్పుడు ఎందుకు రాదు అసంతృప్తి? ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యేకి నేను తోపన్నే అనుకుంటాడు.
అవును
దానికి తోడు ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఇచ్చాను కదా, నేనేం అడ్డు పెట్టలేదు కదా, జగన్మోహన్ రెడ్డి చేయించాడు కదా, ఆయనే దగ్గరుండి చూసుకున్నాడు కదా, ఇంకా నేను ఎందుకు ప్రాబ్లం అనుకుంటాడు.
అవును
ఇప్పుడు పథకాలు ఇచ్చింది ఆయన, జనాల దగ్గరికి వెళ్ళింది అయ్యి, మధ్యలో నన్ను వెళ్ళమంటే నేను తిరిగి వచ్చాను కూడా కదా, ఇంకా నా నన్ను ఎందుకు తీస్తాడు, అతనిది అతను కదా నిర్ణయం తీసుకుంది అనే ఫీలింగ్ ఉంటుంది.
అవును అవును అవును
జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మీద కోపంతో మారుస్తుంటే అది వేరు. ఇప్పుడు అక్కడ ఏంటి, ఎదురుగుండా ఉన్నటువంటి శత్రువు బలమైనోడని తెలిసాక కూడా మొహమాటానికి పోయి కత్తొద్దులే కర్రాని పట్టుకుని వెళ్తే పాకిస్తాన్ చైనాల విషయంలో భారత్ చేసిన పాత్రలాగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకప్పుడు అదే శత్రువుని ఇదే వ్యక్తి కదా ఢీకొట్టి గెలిచాడు. ఇంక కొత్తగా మళ్ళీ ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే ఆల్రెడీ అక్కడ ప్రత్యర్థిని గెలుచుకున్న వ్యక్తే కదా, యుద్ధం చేసి గెలిచిన వ్యక్తే కదా.
ఎవరు
ఇప్పుడు కూడా యుద్ధం చేయడం మన శక్తి సామర్థ్యాలు తగ్గిపోయినాయి అని చెప్పి jagan గారు భావించే ఈ మార్పులు చేస్తున్నారని.
అంటే వీళ్ళ ఫేస్తో గెలిచుంటే గనక వాళ్ళనే వదిలిపెడతాడు.
ఉమ్,
తన ఫేస్తో గెలిచారు.
ఉమ్, ఉమ్,
తన ఫేస్తో గెలిచినప్పుడు తన ఆలోచనకు అనుగుణంగా మార్చాలి కదా.
ఉమ్,
అవతల రెండు కులాలు జట్టయినాయి. ఇక్కడ మనం అవునన్నా కాదన్నా ఆంధ్రప్రదేశ్ కుల రాజకీయం అనేది హయ్యెస్ట్ ఉంటుంది.
ఉమ్. పెరిగిపోయింది బాగా.
అవతల ఉన్నటువంటిది కమ్మ కాపు ఒక్కటైనప్పుడు పర్లేదు ఈ మొహంతోనే నేను వెళ్తానంటే ఎట్టా కుదురుద్ది బేసిక్గా.
ఉమ్, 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 అవును.
రెండవది, ఈ ఓటు బ్యాంక్కి చిల్లు పెడుతున్నప్పుడు అవతల ఓటు బ్యాంక్కి చిల్లు పెట్టాలి కదా. ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే కాపు ఓట్లు క్రిందసారి కొంత వచ్చి వైసీపీకి పడ్డాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ బలహీనుడు అన్న ఉద్దేశంతో అప్పుడు వేశారు.
ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో కలిస్తే బలపడతాడు అనుకున్నప్పుడు ఇటు ఆ ఓట్లు వస్తాయి అన్నటువంటి తెలుగుదేశం అంచనా, అంతే కదా.
అవును. ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ ఓట్లు వెనక్కిపోతాయి కదా జగన్కి వచ్చిన కాపు ఓట్లు.
ఖచ్చితంగా. అవును. ఉమ్,
మరి అయిపోతున్నప్పుడు ఏం చేయాలా?
అవును. ఉమ్,
లేదు లేదు నన్ను చూసేస్తారులే అని చెప్పి కూర్చుంటే కుదురుద్దా?
కుదరదు. ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు. కాబట్టి ఏం చేస్తాడు అతను? వాళ్ళ ఓటు బ్యాంకుకి చిల్లు పెడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఓ పెద్ద బోర్ ఉంది, నీళ్ళు ఉన్నాయి, దానికి ఒక చిన్న బెజ్జం పెడితే నిదానంగా కారుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అట్లాగా జగన్కి బెజ్జం పెట్టాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్,
ఇప్పుడు ఈయనేం చేశాడు? ఏకంగా పెద్ద బొక్క పెట్టి మొత్తం తెలుగుదేశం బోరకి బొగ్గ బొక్క పెట్టి బీసీలను అడుగొట్టుకుపోవడానికి చూస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్.
అంగీకరిస్తారా లేదా అన్నది రేపు ఎన్నికల తర్వాత తేలుతుంది.
అదే కదా. అవును. ఉమ్,
ప్రస్తుతానికి ఏంటి, ఎత్తు పై ఎత్తు.
ఉమ్,
చదరంగం ఆడేటప్పుడు అవతల వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేదంటే ఎట్ట కుదురుద్ది?
అవును. అవును.
మనల్ని కూడా మా ఇప్పుడు ఒక పావు మన పావుని ఎరగా వేసి ఇది పోతేనే రాజు కదులుతాడు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు చదరంగం ఆట నడుస్తోంది.
ఉమ్,
జగను తన చతురంగ బలాల్ని వాడుతున్నాడు చంద్రబాబు నాయుడికి చెక్ పెట్టడానికి.
ఉమ్, ఉమ్,
ఈ టైంలో పావులు మారుస్తాడు, ఇడిదిటి అవుతుంటుంది, అంతే తప్పించి కథ మారదు, అంతే కదా.
ఉమ్. అంతే. ఉమ్. కొత్త ఎత్తులు ఒక రకంగా. కానీ ఎంతవరకు తెలుగుదేశం పార్టీ పునాదులు కదిలించడానికి ఉపయోగపడుతుంది ఈ సామాజిక అస్త్రం?
ఈ ఎలక్షన్స్లో తేలిపోతుంది. ఈ ఎలక్షన్లో కనుక బీసీలంతా లేదు మాకు చంద్రబాబే కరెక్ట్ అని కనుక ఆగితే, అంటే వాళ్ళ జీవిత చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో బీసీలు అనేది వాడుకోబడ్డటువంటి వాళ్లే, లేదంటే కా కూరలో కరివేపాకులాగా వాడుకోబడినటువంటి వాళ్ళు, అంతే.
ఉమ్, ఉమ్. ఇంకా బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంతే, బ్యాక్ వెనక ఉండాల్సిందే వాళ్ళు.
అట్లాగే ఉంచారు తప్పించి. వెరీ సింపుల్ లాజిక్ అండి. ఒక వాళ్ళ పార్టీ వాళ్ళని అడగండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఓ మీటింగ్ జరుగుతుంది అనుకోండి, పార్టీకి సంబంధించి నియోజకవర్గ ఇన్ఛార్జి బీసీ అధ్యక్షుని పక్కన కూర్చోబెట్టుకుని, ఎస్సీ అధ్యక్షుని పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళని ముందు పెట్టి వాళ్ళతో మాట్లాడించిన సందర్భాలు ఎన్ని ఉంటాయి టోటల్ వివిధ నియోజకవర్గాల్లో.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ చేతన కార్యక్రమాలు నడిపిస్తూ వెనకాల నుంచున్నది ఎప్పుడన్నా ఉన్నాయా?
హ్మ్.
ఎప్పుడన్నా ఉన్నాయా అసలు?
లేదు. హ్మ్.
మరి బీసీల పార్టీ ఆ పని చేయకపోతే బీసీలు ఎట్లా అభ్యున్నతి చెందుతారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అచ్చెన్నాయుడికి ఇచ్చిన స్వేచ్ఛ,
హ్మ్.
నారాయణకి ఇచ్చిన స్వేచ్ఛ ఎంత తేడా ఉంది?
అవును. హ్మ్.
నారాయణ తన ఇష్టం వచ్చినట్టు నడుపుకున్నాడు.
హ్మ్.
అచ్చెన్నాయుడికి అంత స్వేచ్ఛ ఇచ్చారా?
లేదు. హ్మ్.
రవీంద్రకి అంత స్వేచ్ఛ ఇచ్చారా?
హ్మ్.
బీసీ మంత్రులే కదా.
అవును.
అయ్యన్న పాత్రుడికి అంత స్వేచ్ఛ ఇచ్చారా?
లేదు. హ్మ్.
వీళ్ళు ఏం చూసుకుంటారు? అసలు ఏమీ లేని దానికంటే ఓ మంత్రి పదవి వచ్చింది, కొంతన్న మన పనులు చేసుకున్నాం కదా అన్న దాంతో వాళ్ళు తృప్తి పడతారు.
హ్మ్.
కానీ రాజ్యాధికారం కోరుకునేటువంటి శక్తులకి అది సాటిస్ఫై అవుతుంది. మరి jagan ఇచ్చాడా మంత్రులకి ఫ్రీ హ్యాండ్?
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
లేదే.
హ్మ్.
ఎక్కడ jagan చేస్తున్నాడు? స్థానిక వ్యవహారాల దగ్గర బీసీలకి పదవులు ఇచ్చాడు, మేయర్లు, కార్పొరేషన్స్, మున్సిపాలిటీ, అక్కడ వాళ్ళదే రాజ్యాధికారంగా.
హ్మ్. అవును. హ్మ్. అంతేగా. హ్మ్.
అది ఈ చంద్రబాబు నాయుడు చేసుంటే, ఇప్పుడు మొన్న కాకినాడ జరిగింది, నంద్యాల అసెంబ్లీ, కాకినాడ ఇది, కాకినాడలో ఇచ్చుంటే ఎట్టుండేది?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ బీసీకి, ఒక ఎస్సీకో, ఒక ఎస్టీకో, అది గొప్ప విశేషమై ఉండేది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
చెప్పుకోవడానికి మేము అక్కడ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు ఇస్తున్నాడు అని చెప్తారు, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఓ పక్కన సామాజిక సమీకరణాలు అన్నటువంటి దగ్గర ఖచ్చితంగా ఈ లెక్కలు ఉంటాయి.
అవును.
కార్పొరేషన్స్ ఇవ్వడమా, మున్సిపాలిటీలు ఇవ్వడమా,
హ్మ్.
వాళ్ళ కార్పొరేషన్స్ ఇవ్వడం, కుల కార్పొరేషన్లు ఇవ్వడమా, అట్లాగే ఎమ్మెల్సీలు దాదాపు పదిహేను పదహారు మందికి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు ఇన్ని కులాలు ఉన్నాయని తెలుగుదేశం కూడా తెలుసో తెలీదో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం వీరాభిమాని అయ్యుండి తెలుగుదేశం కోసం అహరహం శ్రమిస్తూ వివిధ టీవీ డిబేట్లో పార్టిసిపేట్ చేసే శ్రీనివాస్ గారే చెప్పాడు కదా, కొలికపూడి గారే, నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయని నాకు కూడా తెలియదు, నగరాలనే ఒక కులం ఉందని నాకు కూడా తెలియదు ఇంతవరకు అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఐఏఎస్ అకాడమీని నడిపేటువంటి మేధావికే తెలియలేదంటే మరి చంద్రబాబు గారికి తెలిసిందా?
హ్మ్. హ్మ్.
తెలిస్తే ఇచ్చుండేవాడు కదా. అంటే ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, బీసీల్లో ఎక్కువ ఓట్లు ఉన్న క్యాస్ట్లు ఏంటి?
గుర్తించలేదు ఆ కులాలని. అవును.
యాదవ, గౌడ, బలిజ మళ్ళీ ఇటు కదా, ఈ రెండింటిని హై ప్రయారిటీ ఇస్తూ వచ్చారు.
హ్మ్. బలిజ. హ్మ్. హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళకి అంతో ఎంతో ఇస్తా వచ్చారు.
హ్మ్. హ్మ్. అంటే శెట్టి బలిజ బీసీల్లోకొస్తారులే. హ్మ్. హ్మ్.
ఆ టైపులో ఇచ్చుకొచ్చారు. మళ్ళీ వాళ్ళని కాపులుగానే చూశారు కానీ తెలుగుదేశం అయితే శెట్టి బలిజని ప్రోత్సహించింది ఏం లేదు కదా బేసిక్గా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాంటి కౌంట్ ఉంది.
హ్మ్.
ఇతను వచ్చేటప్పటికి ఏంటంటే ఉట్టి టాప్ టూ కాకుండా అడుగు నుంచి ముందుకు పోయాడు.
హ్మ్. హ్మ్.
మత్స్యకారులు, అట్లాగే ముత్రాజులు, చాకలి, ఇట్లాంటివి ఎన్ని పెట్టుకొచ్చాడు బేసిక్గా.
అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
రజనీకి ఇవ్వడం అనేటువంటిది తెలుగుదేశంలో ఇప్పుడు కాలేదు కదా మనకి.
హ్మ్. అదే.
అవును.
సీటుకే కొట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ రావడం ఏంటి, ఎమ్మెల్యే అవ్వడం ఏంటి, మంత్రి అవ్వడం ఏంటి, చిలకలూరుపేటలో కమ్మ సీట్లు ఎట్లా?
మంత్రి అవ్వడం. అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా ఆమె తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు?
ఉమ్.
కాపు సీట్ దగ్గర.
గుంటూరు.
మార్గాని భరత్ తన జీవితంలో అవుతాడా పార్లమెంట్ సభ్యుడు Without YCP?
ఉమ్, అవును. ఉమ్,
అది కూడా కమ్మ సామాజిక వర్గ బలమైనటువంటి సీట్ అయినటువంటి రాజమండ్రి.
అవును. అవును.
కాబట్టి ఆ ధైర్యం ఇంతకు ముందు చేశాడు, ఇప్పుడు చేస్తున్నాడు అతను.
ఉమ్,
క్రిందసారే చేశాడు కదా ధైర్యము.
ఉమ్, ఉమ్,
చిలకలూరుపేటలో రజనీని పెట్టడం అంటే సామాజిక కోణంలో ఎంత సాహసం, మార్గాని భరత్ని తీసుకెళ్ళి రాజమండ్రి పెట్టడం అంటే ఎంత సాహసం.
అవును. ఉమ్, ఉమ్.
ఇట్లాంటి సాహసాలు ఆల్రెడీ జరిగిపోయినాయి.
కులాలను ప్రోత్సహిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? కులాలతో లబ్ధి పొందుతున్నారా?
రెండు కలిపినే ఉంటుంది, ప్రోత్సహిస్తేనే లబ్ధి పొందుతారు.
ఉమ్.
కులం అనేటువంటి దాన్ని లేని రాజకీయం కావాలన్నటువంటిది కులంతో అట్లాంటి రిజర్వేషన్లు ఏమీ లేవు కాబట్టి అలాంటి వాడికి ఉంటుంది ఫీలింగ్.
అంటే కులరహిత సమాజం ఎన్ని మాటలకే పరిమితం అవుతాయా?
ఇవన్నీ కమ్యూనిస్టు పార్టీల సిద్ధాంతాల దగ్గర ఉంటుంది, కానీ మళ్ళీ వాళ్ళ హెడ్సే వచ్చి కమ్ముంటారు.
అవును, అంతే. అవును. ఉమ్, ఉమ్.
కాబట్టి అక్కడ ఇంకేం మాట్లాడతారు వాళ్ళు?
ఆధిపత్యం మళ్ళీ వాళ్ళకే ఉండాలి, వేరే చేతికి వెళ్ళకూడదు.
వాళ్ళ సుదీర్ఘకాలం మళ్ళీ ఒకరోజు రెండు రోజులు కాదు.
ఉండాలి, వేరే వాళ్ళకి వెళ్ళకూడదు. అవును. ఉమ్,
కాబట్టి ఇవన్నీ ఉపన్యాసాలకి బాగున్నాయి, కానీ గ్రౌండ్ లెవెల్లోనే చేసి చూపించాలి కదా.
ఉమ్,
ఇప్పుడు భారతీయ జనతా పార్టీని వీళ్ళందరూ బ్రాహ్మణవాద పార్టీ బ్రాహ్మణవాద పార్టీ అనేవాళ్ళు, దానికి వాజ్పేయి అద్వానీలు చెప్పేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు బీసీ అయినటువంటి మోడీ వచ్చాడే, ఎలా సాధ్యమైంది?
ఉమ్. ప్రధాని. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎందుకు మార్చింది అక్కడ కులాల నాయకుల్ని?
ఉమ్.
యాదవని తీసుకొచ్చి మధ్యప్రదేశ్కి ఎందుకు పెట్టింది?
అవును.
ఛత్తీస్గఢ్లో గిరిజనుణ్ణి అది తెగలకు సంబంధించిన ఆయన ఎందుకు పెట్టింది?
ఉమ్,
రాజస్థాన్లో మళ్ళీ ఓసీని పెట్టింది.
ఉమ్, ఉమ్,
అంటే బ్యాలెన్స్. అది నీ చేతిలో పవర్లోకి రాకముందు వంద ఉపన్యాసాలు చెప్పు, నేను బీసీల అభ్యున్నతి చూస్తా, ఇదేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాధారణంగా ఇక్కడ ఒక సమస్య ఏముంటుందంటే తెలుగుదేశం పార్టీకి కూడా సుదీర్ఘకాలం పాటు అది అధికారంలో ఉంది, ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉంది.
ఉమ్,
నేను మీ అభ్యున్నతికి ఇప్పుడు పాటు పడతానంటే నవ్వు వస్తుంది.
ఉమ్.
ఎందుకని ఇరవై ఏళ్ళ నుంచి లేని అభ్యున్నతి ఇప్పుడు వస్తుందా?
అదే కదా. ఉమ్,
లేదా హయ్యెస్ట్ తెలుగుదేశం ఇచ్చినటువంటి బెనిఫిట్ ఏంటంటే ఆదరణ పథకం కిందన కిట్లు ఇవ్వడం, ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి పరికరాలు.
ఉమ్, ఉమ్. బీసీలకి, అవును. ఉమ్, రజకులకి వీళ్ళకి. అవును.
ఈ మ్యాక్సిమం ఏముంటాయి, ఐదు వేలు పదివేల రూపాయల ఎక్విప్మెంట్ ఉంటుంది, అంతే కదా.
ఉమ్. అంతే. అవును. చేతాడు. ఉమ్,
అదే ఇప్పుడు బీసీలకు కూడా ఏడాదికి పదివేల రూపాయల డబ్బులు వస్తున్నాయి కదా, వాళ్ళకు కూడా రుణమాఫీ డబ్బులు వస్తున్నాయి కదా, డ్వాక్రా రుణమాఫీ, అమ్మ కూడా వస్తున్నాయి కదా, మరి వీళ్ళకు వస్తున్నాయి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. అవును. ఉమ్, అది అందరికీ వస్తున్నాయి కదా. ఉమ్, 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 అన్ని కులాలకే.
ఇప్పుడు ఎన్ని రకాల డబ్బులు వస్తున్నాయి కదా.
అవును. ఉమ్,
వీటితో కంపేర్ చేస్తే ఆదరణది ఎంత ఉంటుంది?
అంతే కదా. అవును.
ఇంకోటి ఇవాళ కూడా ఇస్తామంటున్నారు, రేపు పొద్దున మంగళపోది ఇట్లాంటిది.
ఉమ్, అవును.
ఇవాళ రోజున అసలు ఆ ఎక్విప్మెంట్ పనిచేస్తాయా?
అవి ఎవడు వాడుతున్నాడు అంటే అందులో ఎక్విప్మెంట్ మార్చాలేమో.
ఇంకోటి క్రిందటిసారి నాకు బాగా గుర్తు, రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి ముందు వీళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో బార్బర్ షాపులకు రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పారు.
ఉమ్, ఉమ్, అవును.
ఏమన్నా ఇచ్చారా?
ఉమ్,
తర్వాత రూల్ ఏం పెట్టారంటే షోరూమ్ లాగా ఉన్నది కాకుండా బడ్డీ కొట్లు.
బ్యూటీ పార్లర్ కాకుండా బడ్డీ కొట్లు. హ్మ్.
బడ్డీ కొట్టుడికి ఏముంటుంది బేసిక్గా?
హ్మ్. వాళ్ళు నిజంగా రెండు వందల యూనిట్లు కాల్చడానికి ఏముంటది అక్కడ?
ఏముంటుంది?
సాయంత్రం ఒక లైట్ తప్ప.
ఓ బల్బు పెట్టుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి ఇవ్వలేదు పోని, అతను వెళ్ళి తిరగాల ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చుట్టూతా.
అది. అవును. హ్మ్. మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి.
అతనికి ఏంటి బడ్డీ కొట్టుకి డైరెక్ట్ మీటర్ ఎవరుగా, బడ్డీ కొట్టుకి డైరెక్ట్ మీటర్ ఎవరు, ఎవరి దగ్గర దొంగ కనెక్షన్ అయ్యి ఉంటుంది, సబ్ మీటర్ వేసుకోరు, సో అది దానికి ఇవ్వరు మళ్ళీ.
హ్మ్. ఎవరు? అవును. హ్మ్. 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 లేదంటే సబ్ మీటర్ ఏసుకుంటారు. హ్మ్. హ్మ్. ఎవరు ఉండదుగా. హ్మ్.
ఇంకెవడికి వచ్చింది అది ఇక్కడ?
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి మాటకి చేతకి ఉన్నటువంటి తేడా ఉంది. ఇతనికి కూడా కొన్ని ఉంటాయి, నో డౌట్.
అవునవును. అవును. హ్మ్.
మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే బీసీలకు సంబంధించినంత వరకు ప్రత్యేకమైనటువంటి చేసుకొచ్చాడు కొన్ని.
హ్మ్.
అయితే సరిపోతాయా?
హ్మ్.
ఇప్పుడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు ఎందుకు ఎస్సీ ఎస్టీ ఇట్లాగా ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు రాసింది ఎందుకు రాశాడు ఆయన?
హ్మ్. అవును. రిజర్వేషన్‌లు అవన్నీ. హ్మ్.
మీకు వాల్యూ ఎప్పుడు పెరుగుతుంది?
అవును.
ఇవాళ నేనున్నాను, నా నేను ఓ ఛానల్ హెడ్గా ఉన్నప్పుడు నాకుండే వాల్యూకి ఇప్పుడు నా నెట్వర్క్ హెడ్గా ఉంటే ఉండే వాల్యూకి చాలా తేడా ఉంటుంది.
సమాజం అవును. హ్మ్. అవును. హ్మ్.
పర్సనల్లో నేను కనుక ఇప్పుడు నెలకు ఒక కోటి రూపాయలు సంపాదిస్తున్నాను అనుకోండి, నాకు వాల్యూ వేరుగా ఉంటుంది.
అవును.
అదే నెలకి ఇప్పుడు నా మీద నేను బ్రతుకుతున్నాను అనుకోండి, నా వాల్యూ తక్కువగానే ఉంటుంది.
హ్మ్. అంతే. అవును.
అది సాధికారత అన్నటువంటిది.
హ్మ్.
ఈ సాధికారత అన్నటువంటిది ఆర్థిక స్థిరత్వం మీద వస్తుంది.
అంతే. అవును.
ఈ ఆర్థిక స్థిరత్వం అన్నటువంటిది నీకు రాజకీయ అవకాశాలు వచ్చినప్పుడు వస్తుంటాయి.
హ్మ్.
రాజకీయ అవకాశాలు అన్నది పార్టీలు ఇస్తే వస్తుంటాయి.
హ్మ్.
పార్టీలు నాలుగిచ్చి నాలుగు వందల మందిని సంతృప్తి పరచమంటాం.
హ్మ్. అవును.
ఇతను ఇరవై ఇస్తున్నాడు, వందని చెప్పను నేను.
హ్మ్. హ్మ్.
నాలుగు ఇచ్చింది తెలుగుదేశం, వీళ్ళు ఇరవై ఇస్తున్నారు, అంతే తేడా.
అవును. హ్మ్. అవును.
కావాలా వద్దా అనేటువంటిది రేపు పొద్దున్న జనం డిసైడ్ చేస్తారు.
సీటు మార్పులు లేదంటే స్థానచలనాలు రేపొద్దున్న బుజ్జగింపుల పర్వం కూడా మొదలెడతారా జగన్మోహన్ రెడ్డి గారు? లేదు నీకు నచ్చితే పోటీ చేయి, లేకపోతే మానేయ్ అని చెప్పి వదిలేస్తారు వాళ్ళని.
బుజ్జగింపుల యాటిట్యూడ్ చాలా తక్కువ జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్. హ్మ్.
అయితే గీతే ఓసారి మాట్లాడతారు. ఇప్పుడు మనం కూడా పిలిచినే మాట్లాడారు కదా,
హ్మ్. అంటే ఇప్పటికే అందరినీ పిలిచి చెప్పే పంపిస్తున్నారు. మీకు సీటు మారుస్తున్నామనో లేదంటే మీకు ఎంపీ సీట్ ఇస్తామని చెప్పే పంపిస్తున్నారు.
మరి ఇంకా అంతకుమించి ఇంకేం బుజ్జగిస్తారు?
హ్మ్.
ఇంకా అంతకుమించి ఏం బుజ్జగిస్తారు?
హ్మ్.
మ్యాక్సిమం రెండే పద్ధతులు. తను తెగించున్నాడు, రేపు పొద్దున ఓడిపోయినా తందే బాధ్యత, గెలిచినా తందే కదా బాధ్యత.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
అక్కడ బేసిక్గా ఓడిపోతే నాయకుల మీద తోసేయడు అతను, ఓడినా గెలిచినా తందే బాధ్యత.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదిగో ఈ సమీకరణాల వలన అక్కడ కాపులు వచ్చారు కాబట్టి బీసీకి ఇస్తున్నానన్న పదకొండు ఎంపీ సీట్లు రేపు పొద్దున బీసీలకి ఇవ్వబోతున్నాడట ఆయన ఏకంగా.
హ్మ్. అబ్బో! హ్మ్. హ్మ్.
పాతికలో పదకొండు, ఎస్సీ ఎస్టీ పోను అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేస్తున్నాడు కదా అతను.
పదకొండు. హ్మ్. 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 అంతే. ఇంకా మిగిలిన సామాజిక వర్గాలకు ఒక ఐదు ఆరు మిగులుతాయేమో.
అది అట్లాంటప్పుడు సహజంగా వ్యతిరేకత ఉంటుంది.
అంతే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇతను బీసీ ఎస్సీ ఎస్టీలకి అనేటువంటి దాంతో మిగతా వాళ్ళు దూరం అవ్వచ్చునేమో.
హ్మ్.
అయ్యని రేపు ఎన్నికల తర్వాత తేలుతుంది.
అవును. అవును. కొన్ని సామాజిక వర్గాలు దూరం అవ్వడం కూడా మైనస్ అవ్వదా వైసీపీకి? మేజర్‌గా ఓసీలు ఓసీ ఓటింగ్ అంతా దూరం చేసుకోవట్లేదు.
సహజంగా ఉంటుంది, సహజంగా ఉంటుంది.
హ్మ్.
సిద్ధపడాలి దానికి.
హ్మ్.
ఒకదాన్ని సంపాదించాలనుకున్నప్పుడు ఇంకోటి నష్టపోవాలి, తగ్గచ్చు.
హ్మ్. మరి ఆ ఓటు శాతం తగ్గదా రేపొద్దున్న?
ఇది యాడ్ అవ్వాలని కదా లెక్క.
హ్మ్.
లేదు కన్విన్స్ అయ్యారనుకోండి ఉంటుంది.
అంటే ఇది ఆల్రెడీ ఉంది కదా. ఉమ్, ఉమ్. అంటే ఇది ఆల్రెడీ ఉంది కదా, దాదాపు నలభై తొమ్మిది శాతం ఈయనకి ఓట్ బ్యాంక్ ఉంది.
ఇప్పుడు
పోనీ అది యాభై దాకా పెరిగిందని అనుకుందాం. ఇప్పుడు ఓసీలు అందరూ వెళ్ళిపోతే, రెడ్డి కమ్మ వీళ్ళందరూ దూరం అయితే ఆ, ఆ ఓటు శాతం లాస్ అవ్వదా? అది వాళ్ళకి కౌంట్ అవ్వదా?
ఏమో వెళ్ళొచ్చేమో, అటు పక్కది వెళ్ళింది అనుకోండి, అటు నుంచి బీసీల నుంచి పది ఇటు రావచ్చుగా.
కలవదా? ఉమ్, ఉమ్,
బీసీల నుంచి పది ఇటు వచ్చింది అనుకోండి, ఇటు నుంచి ఐదు వెళ్తే నష్టమే ఉంది.
ఉమ్, ఉమ్,
ఇంకోటి వాళ్ళు ఇవ్వాలిగా,
ఉమ్,
వాళ్ళు అధికారికంగా చెప్పాలిగా మేము ఓసీ పార్టీ అని.
ఉమ్. ఆ, వాళ్ళు ఎందుకు చెప్తారు?
చెప్పరుగా మరి.
ఎవరు ఎవరు చెప్పరు.
అప్పుడు ఇతను చెప్తాడా?
ఉమ్, ఉమ్. ప్రతిపక్షాలు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంటుందా రేపు పొద్దున ఈ నిర్ణయాలను బట్టి? వాళ్ళు కూడా సీట్లలో మొత్తం సామాజిక న్యాయం బేస్నే సీట్ల పంపకాలు చేయాలా?
చెయ్యాల్సి ఉంది కానీ చేస్తారా లేదనేది డౌట్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు పక్కన పాతికో ముప్పయో పవన్ కళ్యాణ్కి ఇవ్వాలా, మళ్ళీ బీజేపీకి ఇవ్వాలి ఒకవేళ వస్తే, రాకపోతే కమ్యూనిస్టులకి ఇవ్వాలా, వాళ్ళకి పోను మిగిలేది ఎంత, అందులో మళ్ళీ ఎస్సీ ఎస్టీ సీట్లు ఉంటాయి, అవి పోను మిగిలేది ఎంత,
ఉమ్, అది ఓకే. ఉమ్, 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 ఉమ్. అంటే పాతికే ముప్పై పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినా బీజేపీకి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా అక్కడ కూడా ఇదే సామాజిక బేస్డే అభ్యర్థులు నిలబెట్టాల్సిన పరిస్థితి వస్తుందా అందరికీ?
అది వాళ్ళు కదా నిలబెట్టుకోవాల్సింది.
ఉమ్, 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 ఉమ్,
అంటే వాళ్ళ లెక్క వాళ్ళదే కదా, దాన్ని తెలుగుదేశం జడ్జ్ చేయలేదు కదా. ఇప్పుడు బేసిక్గా అయితే జగన్మోహన్ రెడ్డి టోటల్గా కలిపి యాభై శాతం ఇవ్వబోతున్నాడు, బీసీలకి యాభై దాకా అసెంబ్లీ సీట్లు ఇవ్వబోతున్నాడు.
ఉమ్, ఉమ్.
ఈ ముప్పై తొమ్మిదో ఇవి ఉన్నాయి SC ST reserve, పోగు యాభై దాకా వీళ్ళకి ఇవ్వబోతున్నాడు.
SC reserved reserved స్థానాలు. ఉమ్, ఉమ్, ఉమ్. తొంభై అయిపోతున్నాయి అక్కడ, ఇంక తొంభై అయ్యే అయిపోయినాయిగా.
నువ్వు అంతకంటే ఒకటి ఇవ్వాలిగా.
ఉమ్, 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 ఉమ్,
అవును, మిగతా ఎనభై ఐదు ఉన్నాయి కదా ఇక్కడ, అన్ని వర్గాల్ని సెట్ చేస్తాడు.
ఉమ్,
నువ్వు అంతకంటే ఎక్కువ ఇస్తే నువ్వు బీసీ పార్టీ అవుతావు, లేదు అనుకుంటే వర్కౌట్ కాదు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళిద్దరు కలిపి లెక్కేస్తారు, ఇద్దరే కలిపినే, ముగ్గురు అయితే ముగ్గురు కలిపినే, ముగ్గురు కలిపైనా రిజర్వేషన్ కోటా ఎంత అయింది, వీళ్ళు ఇచ్చిన సీట్లు ఎన్ని, బీసీలకి ఎన్ని ఇచ్చారు, ఎస్సీలకి అంటే ఎస్సీ ఎస్టీ అంటే తప్పదు, బీసీలకి ఎన్ని ఇచ్చారు అనేది లెక్కలోకి వస్తుంది.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్. రేపొద్దున అప్పుడు మంత్రివర్గంలో కూడా కంప్లీట్గా బీసీలే ఉంటారేమో.
వాస్తవంగా jagan యాంగిల్ నాకు అర్థమైనంత వరకు ఇది కొంచెం మొండి యాంగిల్ మనిషి.
ఉమ్, ఉమ్,
ఈ మొండి యాంగిల్ అతను ఆలోచించేది ఏంటంటే ఓసీలు వచ్చేటప్పటికి డబ్బులు సంపాదించుకుంటున్నారు, లేదంటే కనుక వాళ్ళ వ్యాపారాలు దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, రాజకీయపరమైన యాక్టివిటీ పెద్దగా ఇంట్రెస్టెడ్గా ఉండరు, అదొక హోదా కింద ఫీల్ అవుతుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, అంతే.
బీసీ ఎస్సీ ఎస్టీ వచ్చేటప్పటికి దీన్ని ఒక రెస్పెక్ట్గా ఫీల్ అవుతారు. ఆ రెస్పెక్ట్ పెంచుకోవడానికి రాత్రి పగలు తిరుగుతారు. మీరు చూడండి ఇప్పుడు మంత్రులుగా తిరిగే వాళ్ళల్లో ఓసీ మంత్రులు ఎంతమంది గట్టిగా తిరుగుతున్నారు జనంలో, అదే బీసీ ఎస్సీ ఎస్టీ మంత్రులు పదే పదే మనకు కనబడుతుంటారు జనంలో.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి అట్ట జనంలో తిప్పి తన మాట విని పనిచేసేవాళ్ళు వీళ్ళు, కాబట్టి వాళ్ళని పెంచుకుందాం అనుకుంటున్నాడు అతను.
ఉమ్. కొన్నాళ్ళకి పెద్దల సభలో అందరూ ఓసీలను, అసెంబ్లీలో అందరూ బీసీలు అలా ఉంటుందేమో లెక్క.
అట్లేముండదు. ఇప్పుడు పెద్దల సభలోనే భారీగా బీసీలు ఇచ్చాడు ఇతను.
మండలి ఎమ్మెల్సీలు. ఉమ్,
మీకు జనాభా ప్రాతిపదికన రావాలి, అది ఇంతవరకు ఏనాడు జరగల స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్లలో.
అంతే. ఉమ్, ఉమ్,
తొలిసారి ఇతను ఆ ప్రయత్నం చేస్తున్నాడు. అయితే కంప్లీట్ జనాభా ప్రాతిపదికన అంటే రెండు కోట్ల మంది బీసీలు ఉన్నారు, కాపులు పద్నాలుగు శాతం ఉన్నారు. ఈ లెక్కల్లో కనుక ఇస్తే కనుక ఇంకా పెరగాల్సి ఉంటుంది.
అవును,
ముందో ప్రయత్నం చేస్తున్నాడు, ఇది సక్సెస్ అయిందనుకోండి మిగతాది రేపు అదే చేస్తాడు, ఫెయిల్ అయిందనుకోండి రేపు పొద్దున ఎవడో ఆ పని చేయడు.
ఇప్పుడు చేస్తే సాహసం, తర్వాత సక్సెస్ అయితే ఇంకా అదే విజయం కంటిన్యూ అవుతారు.
అంతే.
రైట్, చూద్దాం మొత్తానికి నిరసనలు ఇంకా పెరుగుతాయా, వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం చేస్తారా, లేదంటే ఈ సామాజిక అస్త్రాన్ని రేపొద్దున మరొకసారి ముఖ్యమంత్రిని చేస్తుందా జగన్మోహన్ రెడ్డి గారిని? వేచి చూద్దాం.